Hi friends, welcome to my channel Midhu super kitchen. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి స్పెషల్ రెసిపీ అండి, వంకాయ గుజ్జు కర్రీ ఎలా చేయాలన్నది ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వంకాయలు ఉన్నాయి కదా, మేమైతే ఒక నాలుగు వంకాయలు తీసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. ఇంకా కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి మీద నిప్పుకల మీద కాల్స్తేనైతే ఇంకా బాగుంటుంది టేస్ట్. గ్యాస్ మీద కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉన్నదన్నమాట. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చేసుకోవాలి. కాల్చి ఇలా వాటి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. చల్లారిన తర్వాతనైతే ఆ కాలవడం వల్లనే ఆ స్టవ్ మీదనే ఆల్రెడీ ఉడికిపోయాయన్నమాట. ఇలా తీసేసుకోవాలి, పొట్టు మొత్తం తీసేసి ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం అంటే కొంచెమే చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండులోనైతే ఈ గుజ్జు మొత్తం వేసుకొని ఇలా మంచిగా పిసికేసుకోవాలి. పిసికి ఉప్పు కారం కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు కారం, మేమైతే హాఫ్ స్పూన్ వరకే వేసుకున్నాము కారం. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి లైట్గా, ఎక్కువ వేయొద్దు. ఇక ఇలా కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక ఆవాలు వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాతనైతే జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఇలా వేసుకొని చాలాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ గుజ్జుది, ఇప్పుడు అది ఈ పోపులో పోసుకోవాలి. పోసుకొని అయితే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. మరీ లూజ్ లూజ్ కాకుండా మరీ థిక్ కాకుండా మీడియం సైజులో ఉండాలి కదా. ఈ విధంగా వాటర్ పోసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి.
చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి టేస్ట్ ఎలా వచ్చిందన్నది. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది ఉడకడానికి. ఐదు నిమిషాలలో ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూడండి, చాలా యమ్మీ టేస్టీగా ఉండే వంకాయ గుజ్జు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రైస్ చపాతీకి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను.